Hi hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. ఈరోజు అయితే మంచి టాపిక్ అండి. మనకి 32 సైజు బ్రెస్ట్ ఉన్న దానికి మనం మాస్టర్ కిట్లో బ్లౌజ్ నుంచి డ్రెస్, లాంగ్ డ్రెస్ ఎలా కన్వర్ట్ చేస్తున్నామో మీరు చూడండి. ఎంత కిట్ ఎంత యూజ్ఫుల్లో మీకే అర్థమవుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్లో 34 సైజ్ తీసుకున్నాం. మనకు కావాల్సిన సైజ్ మెజర్మెంట్ ఎంత 32 సైజ్ ఉంది. మనం తీసుకున్న మెజర్మెంట్ 34 బ్లౌజ్ కాబట్టి, బ్లౌజ్ కిట్ కాబట్టి మనం యూజ్ చేసే బ్లౌజ్ కిట్ నుంచే లాన్ డ్రెస్కి యూజ్ చేయొచ్చు, బ్లౌజ్కి యూజ్ చేయొచ్చు, ప్లస్ క్రాప్ టాప్కి యూజ్ చేసేటట్టు మల్టిపుల్ ఇచ్చారు మనకి. ఒక్కొక్క సెగ్మెంట్లో మనకి 9 ఐటమ్స్ ఇవ్వటం జరిగింది. క్రాస్ కటింగ్లో, హై నెట్లో, వీ నెట్లో, బోట్ నెట్లో, ప్రిన్సెస్ కట్లో, సబ్యసాచి, కటోరీ అట్లా ఇవ్వటం జరిగింది. ఫ్రంట్ బ్యాక్ బోట్ నెట్ ఇవ్వటం జరిగిందండి. ఇప్పుడు 34 సైజు తీసుకున్నారు. మనకి ఫ్రంట్ పార్ట్ అవసరం లేదు, మళ్ళీ ప్రిన్స్ కట్ వద్దన్నారు అనమాట. బ్యాక్ హై నెట్ పెట్టండి, ఫ్రంట్ వీ నెట్ పెట్టమని చెప్పారు. అందుకోసం మనం హై నెట్ ఇట్లో తీసుకున్నాం. మనం చూడండి, డైరెక్ట్ ఆర్మ్ రౌండ్ చూసుకున్నాం. పర్ఫెక్ట్ ఆర్మ్ రౌండ్ 99% మందికి పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుంది అనమాట. ఇది ఓపెన్ ఛాలెంజ్. మన కిట్టు 100 కాదు 200% ఏ ప్రాబ్లం లేకుండా వర్కబుల్. మీరు డబ్బులు వేలకు వేలు వేస్ట్ చేసుకోమాకండి. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. మన కిట్టు 100% వర్తబుల్ అనమాట. ఓపెన్ ఛాలెంజ్ కూడా ఇది. ఎవరైనా నాతోని ఛాలెంజ్ చేయొచ్చు. కిట్టులో రాని ఏదైనా ఉంటే నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను, అంత పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనేసి. ఇప్పుడు సేమ్ డ్రెస్ దీనంత పెట్టుకొని కట్ చేసుకుంటాం. కానీ బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచ్ క్రాస్ తీసుకుంటాము మూల మీద, కానీ డ్రెస్కి 1 ఇంచ్ తీసుకోవాలి మనం. ఎందుకంటే కింద అప్ అండ్ డౌన్ వస్తుంది, లేకపోతే అంబ్రెల్లా టాపు అవి మన స్టూడెంట్స్కి అన్నీ చెప్తారు. అంబ్రెల్లా టాప్ అప్ అండ్ down వస్తుంది కింద, అందుకోసం అక్కడ 1 ఇంచ్ తీసుకోవాలి. ఇప్పుడు నేను చేయి పెట్టిన చోట 1 ఇంచ్ క్రాస్ పైకి తీసుకోవాలి. మన కిట్టుతో పని అయిపోయింది. మన ప్రిన్స్ కట్ వద్దన్నారు కాబట్టి రెండు పార్ట్లు అయ్యే తీసుకున్నాం, ఫ్రంట్ పార్ట్ లో కటింగ్ తీసుకుంటున్నాం. ఈ చిన్న చిన్న కామన్ అనమాట. టైలర్స్ కదా, మన పని ఇంకా ఎంత ఫాస్ట్ అయిపోద్ది చూడండి, డౌట్ లేకుండా అయిపోతుంది. ఇప్పుడు ఇది హై నెట్ కిట్ తీసుకున్నాం. హై నెట్లో మెయిన్ ఏంటంటే 3 ఇంచెస్ బ్రాడ్ ఇస్తారు. అది సోల్ దేనికి, కాలర్కి, ఆల్టర్నేటివ్ వాటికి అయితే. ఇప్పుడు మనకి హై నెట్ చెప్పారు కాబట్టి ఇప్పుడు 3 ఇంచెస్ బ్రాడ్తో తీస్తే బాగుండదు వీ నెట్. మనం అప్పుడు ఏం చేయాలి, బ్రాడ్ కొంచెం పెంచుకోవాలన్నమాట. ఆర్మ్ రౌండ్ ఎగ్జాక్ట్ పర్ఫెక్ట్గా ఉండదు అసలు. ఆర్మ్ రౌండ్లో అసలు తేడా అవసరం లేదు, 90% 99% ఉంటుంది. ఇప్పుడు అయితే మనకి ఏంటంటే ఫ్రంట్ వీ నెట్ పెట్టమన్నారు, లో కటింగ్ తీసుకున్నాం, బ్యాక్ హై నెట్ పెట్టమన్నారు. అయితే మనం కాలర్ కాబట్టి 3 ఇంచెస్ బ్రాడ్ ఇచ్చినాం కాబట్టి అది కాలర్ అయితే అలా హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. ఫ్రంట్ 3 ఇంచెస్ పెట్టుకొని ఏ కాలర్ అయినా తీసుకోవచ్చు అనమాట. 3 ఇంచెస్ డీప్ పెట్టుకొని మనం ఇప్పుడు ఏంది ఆ కిట్ నుంచి కాలర్ కాకుండా మనం హైనెక్ అడుగుతున్నారు కాబట్టి కొంచెం బ్రాడ్ పెంచుకోవాలి కంపల్సరీ. ఫ్రంట్ వీనెక్ అయినా 325 బ్రాడ్ పెంచుకోవాలన్నమాట. 3 ఇంచెస్ కాలర్కి అయితే, హైనెక్ అయితే 325 బ్రాడ్ పెంచుకోవాలి. మీకు సైజుల వారికి అయితే మీకు ఏ సైజుకి ఎంత అయితే డెమో క్లాస్లో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే 3 ఇంచెస్ బ్రాడ్ ఓన్లీ కాలర్కే, మనకి హై నెక్ బ్యాక్ నెక్ కొంచెం వస్తుంది కాబట్టి ఇప్పుడు 325 డీప్ పెట్టుకుంటున్నారు, బ్రాడ్ పెట్టుకుంటున్నారు వీ నెక్కి. అదే కాలర్ అయితేనేమో 3 ఇంచెసే ఉంచాలి. కాలర్ లేకపోతే హై నెక్ అయితే 325 పెట్టుకోవాలన్నమాట. 325 పెట్టుకుని ఫ్రంట్ డీప్ 7 ఇంచెస్ పెట్టుకొని బ్రాడ్ 325 పెట్టుకొని తీసుకుంటున్నారు వీ నెక్. చూడండి, 325 పెట్టుకుని వీ నెక్ బ్రాడ్ తీసుకుంటున్నారు. మన డబ్బులు వేలకు వేలు నష్టం చేసుకోమాకండి. మన థియరీ కానీ సింప్లిఫై చేసి చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తోని లైఫ్లో సెటిల్ కావాలి అనుకున్న వాళ్ళకి ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ 100% యూజ్ఫుల్ అండి. మన టిప్స్ ఎక్కడా దొరకవు. మనకి ఈ సోషల్ మీడియాలో ఎన్ని డేటా ఉన్నా కూడా పర్ఫెక్ట్ థియరీ తెలవాలి, టోటల్ తెలియాలంటే కంపల్సరీ క్లాసెస్ తీసుకోవాలండి. అది లైఫ్లో సెటిల్ కావాలనుకున్న వాళ్ళు, ఇంట్లో కుట్టుకోవాలనుకున్న వాళ్ళకి అసలు నేను చెప్పను, వద్దని చెప్తాను. ఎందుకంటే ప్రతి రూపాయి వాల్యూ తెలుసు, ప్రతి రూపాయి కూడా వాల్యుబుల్ కాబట్టి. ఇప్పుడు ఇది వచ్చేసి ఫ్రంట్ నేను తీసుకున్నాం. బ్యాక్ 325 తీసుకొని బ్రాడు షోల్డర్స్లో మాస్టర్ తీస్తారు. మనకు వచ్చేసి ఇప్పుడు అంతవరకు డ్రాప్ రావాలి మనకి, బ్యాక్ హై నెట్లో డ్రాప్ అనమాట. అప్పుడు 2.5 వరకు డీప్ తీసుకొని కింద హోల్, చిన్న హోల్ ఏమని చెప్పారు. మీకు ఇవాళ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటి అంటే ఆ హోల్కి ఎక్కడ జాయింట్ ఉండదు, జాయింట్ కనపడకుండా పైపింగ్ చేయటం మాస్టర్ క్లియర్గా చూపిస్తారు. ఎవరు మిస్ చేయకుండా చూడండి వీడియోని, ఎందుకంటే చాలా చాలా వాల్యుబుల్ సమాచారం ఇది. హై నెట్ కాబట్టి 2.5 డీప్ పెట్టుకుంటాం. అక్కడ నుంచి మళ్ళీ 1.5 ఇంచ్ వదిలిపెట్టుకొని, అక్కడ నుంచి 1.5 ఇంచ్ వదిలిపెట్టుకొని ఒక చిన్న డ్రాప్ అనమాట, చిన్న డ్రాప్ ఇస్తాం. దానికి ఎక్కడ జాయింట్ ఉండదు. ఆ జాయింట్ లేని దానికి మాస్టర్ స్టైల్లో ఎలా మీకు పైపింగ్ చేశారనేది ఈరోజు సబ్జెక్టు. ఎందుకంటే నేను నా పనులన్నీ ఈజీగా అయిపోతాను, మాస్టర్ టీట్ ఎంత యూజ్ అవుతుందో చెప్పడం కోసం నేను మాస్టర్ టీట్ నుంచి కట్ చేసేది మీకు చూపిస్తున్నాను. ఎన్ని బ్లౌజులైనా నేను మాస్టర్ టీట్ నుంచి కట్ చేస్తాను కాబట్టి అంత అలసిపోకుంటూ ఉండగలుగుతున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, మనకి అది హోల్, ఆ హోల్కి జాయింట్ ఉండదు, మధ్యలో గ్యాప్ ఉండి హోల్ ఉంటుంది. ఆ హోల్కి ఎలా మాస్టర్ అయితే ఎలా వేసారనేది చూద్దాం, వీడియోలో చూద్దాం. క్లియర్ చూడండి, స్కిప్ చేయలేదు అసలు నేను ఎక్కడ కూడా దాన్ని క్లియర్గా ఉంచాను అనమాట. ఎందుకంటే అది బయట ఎవరికి తెలియదు. అట్లా హోల్కి జాయింట్ కనపడకుండా పైపింగ్ చేయడం రెండు విధాలు చేస్తారు. ఇవాళ ఒక విధానం చూపిస్తున్నాను. మీరు కామెంట్ బాక్స్లో ఇంకొక విధానం కూడా చూపించమని కామెంట్ చేస్తే కంపల్సరీ అది రేపు ఇంకొక విధానం కూడా చూపిస్తాను. ఎందుకంటే నా వీడియోస్కి లైక్లు ఎక్కువ చేయట్లేదు. ఎందుకంటే ఇలా మాలాంటి ఇలాంటి మంచి వీడియోస్కి లైక్ చేసి అందరూ బాగుపడిపోతారు అనుకుంటున్నారో ఏందో కానీ ఆ మూలల మీద అలా చూసుకోవాలన్నమాట. రెండు వైపులు ఒక విధంగా వచ్చిందా లేదా అంబ్రెల్లా డ్రెస్ స్టార్ట్ చేసేటప్పుడు అట్లా నడుము లూజ్ పెట్టుకున్న తర్వాత ఆ సమోసా కోణం దగ్గర నుంచి రెండు వైపులా చూసుకోవాలన్నమాట. చూసుకొని కట్ చేసుకోవాలి. నా వీడియోస్కి ఇంత మంచి సమాచారం ఇచ్చే వీడియోస్ కూడా లైక్ చేయట్లేదు. ఎందుకంటే మేము నేర్చుకున్నాము, మాతోనే ఇది ఇట్లా ఉండాలి, మాకున్న నాలెడ్జ్ ఎవరు రావద్దు అనుకుంటున్నారు ఏందో అసలు లైకులు చేయట్లేదు. ఆ విషయంలో కొంచెం బాధపడుతున్నాను. మరి నేను ఎవ్వరు చెప్పని సమాచారాన్ని, మంచి మంచి ఇన్ఫర్మేషన్ని, ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నాను. ఇప్పుడు ఆ పార్ట్లో మనకి బాడీ రావట్లేదు. ఎందుకంటే వాళ్ళు పావుదొర 3 మీటర్లు ఇచ్చారు, అంబ్రెల్లా టాప్ కావాలన్నారు. అయితే నేను పైన పీస్ వేద్దామని నేను అంటున్నా, master కింద వేద్దాం అంటున్నారు. కానీ నేనైతే పైన వేయటానికి చివరికి నేను పైన వేయటానికి కట్ చేశాను అనమాట. అట్లా వేస్తే కింద వద్దు అని చెప్తున్నా నేను. పైన, ఎందుకంటే పైన పీస్ అయితే ఈజీగా ఉంటుంది అనమాట. హ్యాండ్స్ రావాలి నాకు, కింద హ్యాండ్స్ రావాలి, మళ్ళీ కింద అంబ్రెల్లా కట్ కూడా పీస్ రావాలనేసి పైన అయితే చిన్న పీస్తో సరిపోదని పైన పీస్ పడేటట్టే కట్ చేసుకున్నాను నేను. హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ అట్లా కూడా హ్యాండ్స్ పీస్ పడింది కొంచెం. నేనైతే చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అనుకుంటున్నాను. మన స్టూడెంట్స్కి అయితే ఎన్ని టిప్స్ అంటే మీకు ఆ టిప్స్ ఎన్నో సంవత్సరాల ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఆ టిప్స్ దొరకవు అనమాట. అంత మంచి టిప్స్ అయితే ఇస్తున్నా. ఇప్పుడు మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను కూడా వీడియోని మంచి క్లియర్ తీశాను. ఫ్రంట్ పార్ట్ అయితే వీనెట్ చేసుకున్నారు, పైపిన్ అదంతా కూడా వీడియో స్కిప్ చేసేసాను. బ్యాక్ పార్ట్ మాత్రం క్లియర్గా ఉంచాను అనమాట. కంపల్సరీ మీరు బ్యాక్ పార్ట్ స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కడ కూడా ఫార్వర్డ్ చేయమంటుంది వీడియోని. ఆ టిప్ తెలియాలంటే అందరికీ తెలియదు బయట. ఇంతవరకు మా బొటిక్లోనే చాలామంది కూడా వేయటం రాదనమాట. రౌండ్ జాయింట్ కనపడకుండా వేయటం రాదు. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ చూడండి, అట్లా లైన్ డ్రా చేసుకున్నారు. చేసుకునేటప్పుడు క్లియర్గా ఉంది చూడండి. ప్లీజ్ అండి, మంచి ఛానల్స్ని మంచి వ్యక్తుల్ని ఆదరించండి. ఎందుకంటే మీకు మంచి చేయాలనుకున్న మేము మాకు కూడా బూస్టింగ్ అవసరం రాదా. కొంచెం మీరు లైక్ చేస్తే మాకు ఇంకా ఇంట్రెస్ట్ ఇంట్లో టాపిక్ చేయాలనిపిస్తుంది. ఇప్పుడు ఇంకో విధంగా కూడా వేయచ్చు జాయింట్ కనపడకుండా. అది మీరు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తే రేపు చెప్తారు. అట్లా కొంచెం వదిలిపెట్టి సెంటర్ నుంచి పైపింగ్ స్టార్ట్ చేయాలి, మూల మీద నుంచి రాదు. చూడండి, మూల మీద నుంచి రాదు.
వేసేటప్పుడు కూడా master చెయ్యి ఎక్కడ ఉంటుంది, master సూది ఎట్లా లేపుతున్నారు, ఎలా తిప్పుతున్నారు చూడండి. ఎన్నో డబ్బులు ఖర్చు పెడితే కానీ తెలియని విషయాలన్నీ కూడా నేనైతే చెప్పడం జరుగుతుంది. క్లియర్గా చెప్తున్నాను అనమాట. నేను క్లాసులు చెప్పిన కూడా చాలా క్లియర్, ఆన్లైన్ అయినా కూడా ఆఫ్లైన్ కన్నా క్లియర్గా నేర్చుకుంటున్నారు స్టూడెంట్స్. కొంతమంది అయితే బొట్టిట్లు పెట్టారు మేడం మీ దయ వల్ల అంటున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి, ఆ మూల మీద పోయిన తర్వాత అలా రావాలి మనకి జాయింట్. దాన్ని కొంచెం ఉంచేసుకొని master piping cut చేసుకుంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మతలబ్ ఏంటో చూడండి. కొన్ని విషయాలు మాస్టర్స్ దగ్గరనే తెలుస్తాయండి. మనం ఏదో మెడికల్ షాప్ వాళ్ళని ఆపరేషన్ చేస్తే ఎలా ఉంటుందో, master లేకుండా boutique master దగ్గర నేర్చుకోకుండా boutique రన్ చేస్తే కూడా అలా ఉంటుంది అనమాట. అందుకోసం క్లియర్గా నేర్చుకోవడానికి ట్రై చేయండి. మనం master tit అయితే 100% పనిచేస్తుంది. ఎవరు యూజ్ చేయటం రాక ఎవరు అపోహ పడకూడదు. కంపల్సరీ డెమో వీడియో వచ్చిన తర్వాత యూజ్ చేయడం స్టార్ట్ చేయండి. అందరు ఒకేసారి కండక్ట్ చేద్దాం అనేసి నేను కొంచెం డెమో వీడియో ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు అలా దాన్ని పైకి ఎక్కించాలన్నమాట. మీరు చూడండి, master ఎట్లా క్లియర్ చెప్తారు, దాన్ని పైకి ఎక్కించాలి. జాయింట్ కనబడకుండా అంటే ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు చూడండి. master ఎట్లా ఫోల్డింగ్ పెట్టారు అన్నీ కూడా మీరు క్లియర్ చూసుకోండి. మనకి ఇలాంటి master దొరకడం చాలా అదృష్టం అన్నమాట. ఎంత సీనియర్ master ఒప్పుకోరు అసలు, వాళ్ళు పని చేసుకున్న వస్తుంది. చూడండి అలా, ఎందుకంటే వాళ్ళ విద్యను మనం చెప్పి వాళ్ళ వాల్యూ తగ్గించుకోవడానికి ఎవరు ఒప్పుకోరు. అలా జాయింట్ కనపడకుండా ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు పైకి వేసేసారు. చూడండి, కుట్టు కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు చూసారు కదా. అట్లా పైన వేసుకునేటప్పుడు ఎలా వేస్తున్నారో చూడండి ఒకసారి. నేనైతే పైన జాయింటే చేసి, ఎందుకంటే క్లాత్ చిన్నగా ఉంది, వాళ్ళు అంబ్రెల్లా డ్రెస్ రావాలన్నారు అనమాట. మన డైలీ కస్టమర్ తను. చూడండి, ఇప్పుడు వేసేటప్పుడు అట్లా నాలుగు వైపులా సమాన్ని సెట్ చేసుకోవాలి. మేడం ఫినిషింగ్ వస్తుందా మీ క్లాస్లో జాయిన్ అయితే అంటారు. master అయితే టిప్స్ చెప్తారు కంపల్సరీ. ఫినిషింగ్ అనేది అది నువ్వు నీ చేత్తో నువ్వు చేసే పని. చపాతీ చేసేటప్పుడు మనం ఒకటి చేసినప్పుడు ఫస్ట్ సారి చేసేటప్పుడు ఎటు షేప్ పడితే అటు షేప్ పోతుంది. చేయండి చేయండి రౌండ్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఫినిషింగ్ కూడా అలాంటిది అనమాట. ఆ తేడా తెలుసుకోవాలి. ఫినిషింగ్ అనేది మన ప్రాక్టీస్ మీద ఆధారపడి ఉంటుంది. ఆ తేడా తెలియాలి ఖచ్చితంగా మీకు. చూడండి అట్లా చూడండి, చిన్నది పట్టి అలా లేపి లేపి కూర్చుంది. ఎందుకంటే ఆ షేప్ కోసం యువతలు రానిచ్చి అవతలు చేసుకున్నారు. master ఏం చేశారు, ఎట్లా టాటా వేశారు చూడండి ఒకసారి. అట్లా టాటా వేసుకున్నారు, ఎట్లా టాటా వేశారు ఏంది కూడా చూడండి.
అంత జాగ్రత్తగా ఒక పని చేసేటప్పుడు ఏముంది హోలే కదా అనుకుంటాం. చూడండి ఎంత జాగ్రత్తగా చేస్తున్నారో. అంత జాగ్రత్త లేకపోతే ఆ ఫినిషింగ్ రాదు. అందుకోసమే design ని బట్టి రేట్ తీసుకుంటారు. ఏముంది ఒక హోలే కదా అంటారు, కానీ చూడండి ఎంత టైం పడుతుందో. అలా కట్ చేసుకొని ఇంకొక విధానం కూడా ఉందంటే అది కూడా బాగుంటుంది మేడం అన్నారు. మీరు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తే ఆ విధానంలో కూడా ఎట్లా వేయచ్చు క్లోజ్. ఎందుకంటే కొన్ని షేపులు వేసేటప్పుడు మనకి విధానం తెలియకపోతే అంత నీట్గా రాదు, సాగిపోద్ది. అట్లా మూల మీద కట్ చేసుకుంటున్నారు చూడండి. కత్తెర కూడా బాగుండాలి, చివర్లు బాగుండాలి కత్తెర. అట్లా రెండు హోళ్ళు ఉన్నా కూడా ఇప్పుడు ఇంకో విధానం ఏంటంటే, ఇప్పుడు హ్యాండ్కి ఒక హోల్ ఉంటే ఇలా వేస్తాం, రెండో హోల్ ఉంటే లైనింగ్ మళ్ళీ తిప్పేయలేం కదా, ఆ విధానం కూడా ఇంపార్టెంటే. మీరు మెన్షన్ చేయండి కామెంట్లో, కంపల్సరీ నేను చెప్తాను, రేపు ట్రై చేపిస్తాను. ఎందుకంటే హ్యాండ్స్ హోల్ వచ్చినప్పుడు రెండింటికి పైపింగ్ వేయాలన్నప్పుడు ఈ విధానంలో వేస్తే ఒక హోల్కి అయితే వేయగలుగుతాం, రెండో హోల్కి నేను ఏది వీడియో అట్లా చదువుకునేది కూడా మీకు అవసరం, మీరు రేపు ఇట్లా చూసుకుంటారు అనేసి అన్నీ ఉంచాను అనమాట. ఏది డిలీట్ చేయలేదు. మంచిని ఆదరించండి, మంచికి లైక్ చేయండి. ఎందుకంటే మాస్టర్ కూడా చూసి ఫీల్ అవుతున్నారు అనమాట, ఇంత మంచి సమాచారం ఇస్తుంటే ఏంటి మేడం మన వీడియోస్ లైక్ రావట్లేదు అని చాలా ఫీల్ అవుతున్నారు అనమాట. ఎందుకంటే మంచిని ఆదరించండి. మాకు ఇంకా కొంచెం మాకు మీరు లైక్ చేసి మీరు కామెంట్ పెడుతుంటే మీరు మా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అర్థమై మీ ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి చాలా స్కోప్ ఉంటుంది. ఎందుకంటే tailoring అనేది ఒక సముద్రం లాంటిది, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉన్నాయి. నేను ఏంటంటే ఏదైనా డీటెయిల్ చెప్పడానికి ట్రై చేస్తాను, ఏది చెప్పినా దాని డీటెయిల్గా ఫుల్ఫిల్ చెప్పడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు పైన కుట్టేసుకుని పైన దానికి పైపింగ్ చేసుకుంటారు. మన స్టూడెంట్స్కి అయితే నేను అంత 100% న్యాయం చేస్తున్నానని అనుకుంటున్నా. డైరెక్ట్ జాయిన్ చేసుకుంటున్నారు చూడండి. మీకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుంది. బొటిక్లో అయితే అంత ఫినిషింగ్ రావడానికి రీజన్ ఏంది, ఎలా జాయిన్ చేసుకున్నారు, వాళ్ళ చేతులు కూడా గమనించండి. అందుకోసం వీడియో ఎక్కడా తీసేయలేదు నేను.
ఎందుకంటే మాస్టర్లకు అంత నేమ్ వచ్చేది ఎందుకంటే వాళ్ళ ఫినిషింగ్ వాళ్ళ ఫిట్టింగ్ రెండు కూడా అంత ఫినిషింగ్ అంత ఫిట్టింగ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి అంత మంచి నేమ్ అనమాట. అట్లా క్లోజ్ చేసుకున్నారు చూడండి. ఇప్పుడు కట్ చేసుకొని దానికి పైనుంచి పైపింగ్ చేసుకుంటారు. మీకు యూజ్ అవుతుందని నేను చాలా ఏది కూడా డిలైట్ చేయకుండా ఉంచాను అనమాట. మొత్తం అయితే అలా జాయిన్ చేసుకున్న తర్వాత క్లియర్గా వచ్చింది చూడండి హోలు. ఆ క్లియర్గా వచ్చిన తర్వాత పైన ఉన్న పార్ట్కి మనకి పైపింగ్ బయట నుంచి అనమాట వేసేటప్పుడు, బయట నుంచి పైపింగ్ వేసేటప్పుడు చూడండి ఒక ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటున్నారు. ఇది పైనుంచి వేసే పైపింగ్ అలా రెడీ చేసుకుంటున్నారు చూడండి ఒకసారి. నా వీడియోస్ నా టిప్స్ అయితే అందరికి యూజ్ అవుతున్నాయి అనుకుంటున్నాను, యూజ్ అవుతున్నాయి కూడా. దయచేసి మాస్టర్ ఏది చేసినా లైక్ చేయండి, కొంచెం ఏది చేసినట్టు అది మంచి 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 ఉపయోగం అనుకున్నప్పుడు లైక్ చేయండి. అలా పైన పుట్టేసుకున్న తర్వాత పైన వేసుకొని లోపలికి పోయేటట్టు తిప్పేసుకుంటారు. మాస్టర్ చేయి చూడండి ఎలా ఉందో చూడండి. మంచి మంచి వీడియోస్ చేయడానికి కామెంట్ చేయండి, ఏం కావాలనేది కామెంట్, మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము ముందుంటాను. హోల్కి పైపింగ్ చేయటం ఎలా ఉంది ఏందనేది కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ ఉంటాయి, చాలా చాలా ఉన్నాయి అన్నమాట. మంచి మంచి వీడియోస్ అందించడానికి ట్రై చేస్తాను.